ఫైనాన్స్ వేధింపుల కారణంగానే ఆటో డ్రైవర్ పిచ్చయ్య మృతి చెందినట్లు ఎన్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మానుపాటి నవీన్ తెలిపారు. ఈ సందర్భంగా విజయవాడ మార్చురీ వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా విసన్నపేటకి చెందిన షేకు పిచ్చయ్య అనే ఎరుకల ఎస్టీ కులానికి చెందిన వ్యక్తి ప్రైవేట్ ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారని అన్నారు. ఈ క్రమంలో ఆటో ఫైనాన్స్ మరియు ఇతరుల వేధింపుల కారణంగా పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడని అన్నారు. ఈ వేధింపులకు కారణం ఆటో ఫైనాన్స్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఆత్మహత్యాయత్నం వ్యక్తిని స్థానిక హాస్పిటల్లో ప్రాథమిక వైద్యం చేసి ఇక్కడ కష్టం, విజయవాడ తీసుకొని పోండి అని డాక్టర్స్ అన్నారు. విజయవాడ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత విజయవాడ పోలీసు సూర్యారావు పోలీస్ స్టేషన్ వారు మృతుని వాగ్మూలం రికార్డు చేశారు. నిన్న ఆటో డ్రైవర్ పిచ్చయ్య సోమవారం చనిపోయారు. విసన్నపేట పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేస్తే కేసు లేదు, ఏం లేదు, ఇది సహజ మరణంగా రాసి ఇవ్వాలి అని కుటుంబ సభ్యులను బెదిరించినట్లు ఆయన తెలిపారు. విషయం తెలుసుకున్న ఎన్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మానుపాటి నవీన్ విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ మార్చురీ వద్దకు వెళ్లి బాధిత కుటుంబానికి అండగా నిలబడ్డారు. పోలీసు వారితో మాట్లాడి దగ్గర ఉండి పీఎం చేయించి కేసు ఫైల్ చేయాలి అని డిమాండ్ చేశారు.
మార్చి దగ్గరున్నాము. విసన్నపేటకు చెందిన సేకు పిచ్చయ్య అనే ఆటో డ్రైవరు ఫైనాన్స్లో ఒక ఆటో తీసుకొని ఆ ఆటో తెలిసిన అతను సురేష్ అని అతనికి కిస్తీలు కట్టుకుంటానంటే ఆటో అతనికి ఇచ్చాడు. అతనికి ఇస్తే ఆ సురేష్ అని అతను ఆటో కట్టకుండా అనేక నెలల నుంచి ఎవరైతే పిచ్చయ్య అన్నాడో ఇతను ఇబ్బంది పెడుతున్నాడు. ఆ ఇబ్బంది పెట్టడంతో అతనితో పాటు నిన్న ఆ సురేష్తో పాటు ప్రసాద్, వ్యామన అనే ఇంకో ఇద్దరు కూడా వచ్చి నీకు ఆటో ఇవ్వము, గోపి వీళ్ళందరూ వచ్చి నీకు ఆటో ఇవ్వము, కిస్తీలు కట్టము, నువ్వేం చేసుకుంటావు నీ దిక్కుని చాటు చెప్పుకో అని చెప్పి ఈ ఎవరైతే ఈ ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన షేకు పిచ్చయ్యని బెదిరించడం జరిగింది. బెదిరించడంతో మనస్తాపానికి గురయ్యి అతని ఆటో రాదేమన్న బాధతో నిన్న మధ్యాహ్నం 2 గంటలకు పిచ్చయ్య విస్సన్నపేటలో ఆయన స్వగృహంలో మందు తాగి ఆత్మహత్యాయత్నం చేయడం జరిగింది. అయితే ఆ క్రమంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు గమనించి వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మాయి ఇద్దరు కలిసి అక్కడ స్థానిక విస్సన్నపేట హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో అక్కడ ప్రాథమిక వైద్యం చేసి అతనికి ఏదైతే మందు తాగాడో ఆ మందు మొత్తం కక్కించి అతన్ని విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పి కుటుంబ సభ్యులకి డాక్టర్లు సూచించారు. దానితో కుటుంబ సభ్యులు హుటాహుటిన విజయవాడ అను హాస్పిటల్ తీసుకొని జాయిన్ చేస్తే అక్కడ వైద్యులు ఎంత ప్రయత్నించినా సరే ఆయనకి వైద్యం చేయడానికి ఎంత ప్రయత్నించినా సరే ఆయన శరీరం సహకరించలేదు. ఎందుకంటే అప్పటికే ఆ మందు వల్ల ఆయన లోపల ఆర్గాన్స్ అనేవి దెబ్బతింటం మొదలైంది. ఆ క్రమంలో విజయవాడ సూర్యాపేట పోలీసులు వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఎవరైతే పిచ్చి అన్నాడు. పిచ్చి స్టేట్మెంట్ మొత్తం రికార్డ్ చేశారు. రికార్డ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఉదయం 6 గంటలకు పిచ్చయ్య చనిపోయాడు. అయితే విస్సన్నపేట ఎస్ఐ గారు అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏమంటుందంటే, ఆయనకున్న ఏదైతే మందు అలవాటు ఉందో, తాగుడు అలవాటు ఉందో, ఆ అలవాటు వల్ల ఆయన చనిపోయాడు. ఇది చాలా సహజ మరణం, మీరు ఎటువంటి కేసు పెట్టకుండా బాడీ తీసుకొచ్చామని చెప్పి పోలీసులు డిమాండ్ చేస్తున్నారు. మేము పోలీసు వారిని ఒకటే ఒక మాట్లాడుతున్నాం. పోలీస్ కానిస్టేబుల్ వచ్చి ఈ యొక్క అను హాస్పిటల్లో ఆయన చనిపోవడానికి ముందు స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం జరగకుండా పోలీసు వారు ఎలా నిర్ధారిస్తారు ఇది సహజ మరణం అని? ఈ గొడవ పదే పదే జరుగుతుంటే విస్సన్నపేట పోలీసులకు తెలీదా? ఈ ఆటో సమస్య ఇంతకుముందు పోలీసు వారి దృష్టికి రాలేదా? వచ్చిందా లేదమ్మా?
వచ్చిందండి.
పోలీస్ స్టేషన్లో ఇంతకుముందు మీ ఆయన మీరు గొడవ పడ్డారా వాళ్ళదా?
పడ్డమండి 9 నెలల నుంచి.
పోలీస్ ఎస్ఐ గారికి ఈ గొడవ అంతా తెలుసు కదా 9 నెలల నుంచి.
తెలుసండి. ఆయన పిలుస్తున్నారు లోనకి, మమ్మల్ని పిలవట్లా.
ఎస్ఐ గారికి మొత్తం గొడవ తెలిసి కూడా వాళ్ళ లోపల పిలిచి మాట్లాడుతున్నారంటే తప్ప ఏదైతే వీళ్ళు లేని వాళ్ళని చెప్పి వీళ్ళ లోపల పిలిచి ఎస్ఐ గారు మాట్లాడిన దాఖలాలు కూడా లేవు.
మమ్మల్ని పిలవట్లా, లోనకి రానిట్లా.
ఈ రోజు మనిషి చనిపోతే కూడా అతను చనిపోకముందు స్టేట్మెంట్ ఇస్తే కూడా అతని చనిపోయిన స్టేట్ ఇచ్చే ముందు చనిపోకముందు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా పోలీసులు విలువపోవటం ఈ యొక్క సమాజంలో మనం మా వాళ్ళు బతకాలా అక్కర్లేదా? వెంటనే ఎస్పీ గారు దీని మీద స్పందించి విస్సన్నపేట ఎస్ఐ గారి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. వెంటనే వీళ్ళకి న్యాయం చేయకపోతే తగు అన్ని గిరిజన సంఘాలను కలుపుకొని.